అండ్ ఇంకో విషయం అయితే చెప్తానండి, దీంట్లో మంచి సేఫ్టీ ఫీచర్ అయితే ఉందన్నమాట. మన పిల్లలు కీ పెట్టేసి ఇది ఆన్ చేసిన తర్వాత డ్రైవ్ మోడ్ లో ఉంది కదా, ఇలా అన్నామంటే వెళ్ళదన్నమాట, న్యూట్రల్ లోనికి అయితే వెళ్ళిపోద్దండి. ఇక్కడ మళ్ళీ న్యూట్రల్ మోడ్ లో పెట్టి డ్రైవ్ మోడ్ లో పెడితేనే ముందుకు వెళ్తుంది. అండ్ ఇక్కడైతే చూసారు కదండి, ఇదైతే ఛార్జింగ్ యూనిట్ అనమాట. మనకి చార్జర్ సపరేట్ గా ఇలాంటి యూనిట్ అయితే రాదు, ఓన్లీ కేబుల్ మాత్రం వస్తుంది అనమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడేది, చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ప్రెసెంట్ అయితే మనం కొవ్వూరులో అయితే ఉన్నామండి. యూవీ ఆటోమోటివ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అయితే వచ్చానమాట. ఇక్కడైతే మనకి three wheeler passenger commercial vehicles, అలాగే three wheeler cargo commercial vehicles అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వాటిలో మనకి డీజిల్ ఉంది, ఎలక్ట్రిక్ అయితే ఉందన్నమాట. ఈ రోజు అయితే మీ ముందుకు atul నుంచి వచ్చినటువంటి రిక్విన్ electric auto అయితే తీసుకొని వచ్చాను అనమాట. సో రిక్విన్ ఎలక్ట్రిక్ ఆటోలో ఏంటి స్పెషల్, ఏంటి సంగతి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడైతే చూసేద్దామండి. సో ఇదైతే నేను రోడ్డు మీద అయితే నడిపినప్పుడు నాకు చాలా పాజిటివ్ అంశాలు అయితే కనిపించాయి, వాటన్నిటిని కూడా మీకైతే షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోనికి అయితే వెళ్ళిపోదామండి. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి విండ్షీల్డ్ అయితే చూసారు కదండి, ఇదైతే మనకి ఇలా టర్నింగ్ అయితే తిరిగి ఉంది కదా, మనకి బ్లైండ్ స్పాట్ లో కూడా మానిటరింగ్ అయితే చాలా బాగుంది. దట్టు ఇక్కడ ఓఆర్వీఎంస్ ప్లేస్మెంట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట. వెనకాల వచ్చేటటువంటి వాళ్ళు చాలా బాగా అయితే కనిపిస్తున్నారండి. దీంట్లో లోపల ఉంది, దాని తర్వాత వైపర్ ఉంది. సో వైపర్ కి అయితే మనకి వాషర్ గట్ట ఏమి ఉండదండి. దీంట్లో లోపల నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే వచ్చిందండి. atul రిక్ట్విన్ అనే బ్యాజింగ్ అయితే రాసింది. ఇక్కడ atul లోగో అయితే వేస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. దాని తర్వాత దీంట్లో అయితే మనకి హాలోజన్ లైట్స్ అయితే వస్తాయి, ఇండికేటర్స్ అయితే ఇక్కడ వచ్చినాయండి. సో ఇది మనకి చాలా స్టైలిష్ గా అట్రాక్టివ్ అయితే ఉందన్నమాట ఫ్రంట్ డిజైన్. ఈ electric auto అనేది మనకి ఎల్లో కలర్ లో చాలా అట్రాక్టివ్ గా అయితే ఉందన్నమాట. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ ఉంటాయి, ఎల్లో ఉంటుంది, బ్లూ ఉంటుంది, పింక్ ఉంటుంది, వైట్ ఉంటుందండి. తర్వాత అయితే ఇక్కడ మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందండి. మడ్ గార్డ్ అయితే ఫైబర్ యూనిట్ వచ్చింది. దాని తర్వాత ఇక వీల్స్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో లోపల మనకి స్టీల్ వీల్స్ అయితే ఉంటాయన్నమాట. హైడ్రాలిక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుంది. సో ఫ్రంట్ సస్పెన్షన్ కూడా మనకి హైడ్రాలిక్ అయితే ఉంటుంది. ఇక దీంట్లో టైర్స్ విషయానికి వచ్చేప్పటికి one thirty five by seventy twelve inches tubeless tyre అయితే ఇచ్చారనమాట. అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ నుంచి అయితే రావడం జరిగింది. సస్పెన్షన్ అయితే మాత్రం చాలా బాగా నాకు నచ్చింది. సో స్పీడ్ బ్రేకర్ల దగ్గర మనం ఒకసారి అయితే టెస్ట్ చేసి చూసాం ఈ బండిని, సస్పెన్షన్ బాగుంది. సో బ్రేక్ ఫ్లూయిడ్ అయితే చూసారు కదా ఏ విధంగా పాస్ అవుతుందో, హైడ్రాలిక్ బ్రేక్స్ అయితే వచ్చాయన్నమాట. సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దాం అండి. సో పైన అయితే టాప్ కస్టమరే కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి షెల్ అయితే ఇచ్చేస్తారు. సో సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ వెహికల్ ఈ విధంగా ఉంది. ఇది డ్రైవర్ ప్లస్ త్రీ సిట్టింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు బేబీ సీట్లు గట్టి ఇవన్నీ వేసుకుంటే పిల్లలు అయితే కూర్చోబెట్టుకోవచ్చు, అది మీ పర్సనల్ చాయిస్. సో మనకి కంపెనీ రూల్ ప్రకారం అయితే మనకి త్రీ ప్లస్ డ్రైవర్ అయితే ఉంటుందన్నమాట దీంట్లో లోపల. సో హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఉందన్నమాట. వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఈ సైడ్ నుంచి అయితే ఈ డోర్ కదండి, ఈ డోర్ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ డోర్ లేవర్ పైకి లేపిన తర్వాత ఇదైతే మనకి నైన్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే లాక్ ఉంది దీనికి. ఇక్కడ కీ స్లాట్ దేనికి ఇచ్చారంటే ఈ వెహికల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అండి. సో ఛార్జింగ్ అయితే ఇక్కడ నుంచి పెట్టొచ్చు. జస్ట్ మన కేబుల్ అయితే ఇస్తారు. ఛార్జింగ్ యూనిట్ అంతా కూడా లోపల ఉంటుంది, మీకు బ్యాక్ వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాను అనమాట. దాని తర్వాత సీట్ అండి. సో సీట్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సో దీని మీద సీట్ కవర్ కానీ లోపల ఫోమ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట క్వాలిటీగా. సో ఇక బ్యాక్ వీల్స్ కూడా చూడండి, ఇదైతే మనకి ఇది కూడా మనకి ట్యూబ్లెస్ టైర్ అయితే వచ్చాయన్నమాట. One thirty five by seventy radial. So front back మనకి కంప్లీట్ రేడియల్ టైర్ అయితే దీంట్లో లోపల వచ్చాయండి. సో ఈ మడ్గాడ్ ఇదంతా ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది, ఇదంతా కూడా మనకి మెటల్ అయితే వచ్చింది అనమాట. సో కింద అయితే చాసి చాలా బిల్డ్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందన్నమాట. సో ఇదంతా కూడా ఏదో ఆటో అంటే ఆటో లాగా లేకుండా క్వాలిటీ అయితే చూసారు కదండి, చాలా బాగుంది. పెయింట్ క్వాలిటీ కూడా మనకి ఎక్స్ట్రాడినరీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక రేర్ ప్రొఫైల్ కి అయితే వెళ్ళిపోదాం అండి. ఇక్కడైతే స్పేర్ వీల్ ఉందన్నమాట. దాని తర్వాత ఇవి ఈ సీట్ అనేది ముందుకు వెళ్ళిపోకుండా ఈ సీట్ బెల్ట్ అయితే ఇచ్చారనమాట. సీట్ ని హోల్డ్ చేసి పట్టుకునేలా బెల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ డోర్ మనం కిందకి దించవచ్చు. ఈ సీట్ ని ముందుకి అనేయొచ్చు. తర్వాత ఇక్కడ మనకి ఒక కింద మెటల్ షీట్ ఉంది కదండి, ఇది ఓపెన్ చేసిన తర్వాత మోటార్ ఇదంతా కూడా చూసేయండి. తీసిన తర్వాత అయితే ఇక్కడ చూసారు కదండి, ఇదైతే మనకి six point six kilo watt hour lithium ion battery అయితే దీంట్లో లోపల ఇక్కడ ఒకటి ఉంది. సీట్ కింద అయితే ఒకటి ఉంది చూపించాను కదండి. దాని తర్వాత ఇక్కడ మనకి చిన్న బ్యాటరీ అయితే ఉందన్నమాట, ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ ఇవన్నీ కూడా రన్ అవడానికి. దాని తర్వాత అయితే ఇక్కడ చూసారు కదండి, సో ఇదైతే మనకి పిఎంఎస్ఎం మోటార్ అయితే దీంట్లో లోపల యూస్ చేశారు. పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రనైజెస్ మోటార్ అయితే దీంట్లో లోపల యూస్ చేశారండి. బెల్ట్ డ్రైవ్ అయితే మనకి రన్ అవుతుంది అనమాట. సో డిఫరెన్షియల్ అయితే కనెక్షన్ అయ్యి ఉంది చూసారు కదండి. అండ్ ఇక్కడైతే చూసారు కదండి, ఇదైతే ఛార్జింగ్ యూనిట్ అనమాట. మనకి చార్జర్ సపరేట్ గా ఇలాంటి యూనిట్ అయితే రాదు, ఓన్లీ కేబుల్ మాత్రం వస్తుంది అనమాట. ఇక్కడ మనకి యూనిట్ అయితే ఇన్బిల్ట్ అయి ఉంది. ఇదిగోండి, ఈ స్క్రూలు అయితే ఓపెన్ చేసిన తర్వాత ఈ బ్యాక్ డోర్ అయితే ఓపెన్ అవుతుంది కదండి. సో ఈ లోపల అయితే మనకి బ్యాటరీ అయితే ఉంటుంది అనమాట. ఇదైతే మనకి కంట్రోలర్ యూనిట్ అయితే ఉంటుందండి. సో రెండు బ్యాటరీల నుంచి పవర్ సప్లై అనేది మోటార్కి వెళ్ళడానికి కంట్రోలర్ యూనిట్ అయితే సహాయపడతా ఉంటుంది. సో ఇది టాప్ అంతా వచ్చేసిన తర్వాత ఈ బ్యాక్ స్పేస్ అయితే ఉంటుంది కదండి, ఇక్కడైతే మనం లగేజ్ ఇన్ని కూడా పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే మనకి టోటల్ ఎల్ఈడి యూనిట్ అయితే వచ్చింది అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకి హాలోజన్ బల్బ్స్ వచ్చాయి, కానీ బ్యాక్ సైడ్ అయితే ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వచ్చింది. టర్న్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయితే ఉన్నాయండి దాంట్లో లోపల. ఇక్కడ మనకి క్రాష్ గార్డ్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు పాసెంజర్ సీట్ లోనికి అయితే వెళ్దామండి. పాసెంజర్ సీట్ లో ఎక్కిన తర్వాత కంఫర్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ టాప్ వస్తుంది కదా, సిక్స్టీ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. సో లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ అండర్ సైజ్ సపోర్ట్ కానీ బాగానే ఉంది. అండర్ సైజ్ సపోర్ట్ అయితే కాస్త తక్కువేనే, పర్లేదు బాగానే ఉంది. త్రీ ప్లస్ అంటే త్రీ అంటే మనకి ఇక్కడ నలుగురు కూడా ఈజీగా అయితే కూర్చుండిపోవచ్చు. కాకపోతే త్రీ ప్లస్ డ్రైవర్ అనేది రూల్ కదా. ఇక్కడైతే మనకు కీ స్లాట్ కనిపిస్తుంది కదండి, దీన్ని ఓపెన్ చేసాం అనుకోండి మనకి డ్రైవర్ సీట్ అయితే పైకి లేపేయచ్చండి. సో డ్రైవర్ సీట్ అయితే పైకి లేపిన తర్వాత ఎక్కడైతే మనకు ఒక బ్యాటరీ అయితే ఇచ్చారనమాట. సో ఈ బ్యాటరీ మనకి six point six kilo watt hour lithium ion battery అయితే వస్తుందన్నమాట. Total six point six kilo watt hour front, six point six kilo watt hour back side, thirteen point two kilo watt hour battery అయితే వచ్చింది. సో ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేయదు, సో స్లో ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేయకపోయినా సరే దీని అయితే మనం తీసుకోవచ్చు. ఎందుకని అంటే రెండు వందల ఐదు కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి ఫుల్ ఛార్జ్ తో. అండ్ ఇది మనకి twenty to eighty percent charge అవడానికి ఐదు నుంచి ఆరు గంటలు అయితే టైం పడుతుంది అనమాట. అదే మనకి జీరో టు హండ్రెడ్ ఛార్జ్ అవడానికి సెవెన్ అవర్స్ టైం అయితే తీసుకుంటుంది. సో ఈ విధంగా మనం దీన్ని ఫుల్ ఛార్జ్ పెట్టేసి రెండు వందల ఐదు కిలోమీటర్లు అయితే తిరగొచ్చండి. పాసెంజర్స్ వేసుకున్న తర్వాత ఒక one eighty one seventy five వరకు అయితే మనకి రేంజ్ ఖచ్చితంగా ఇచ్చేస్తుంది ఈ బండి. అండ్ దీనికి వారంటీ విషయానికి వచ్చేప్పటికి బ్యాటరీలో అయితే మనకి లిథియం అయన్ బ్యాటరీ యూస్ చేశారు కదండి. వారంటీ విషయంలో మీకు ఇబ్బంది అయితే లేదు. ఫైవ్ ఇయర్స్ లేదా one lakh twenty thousand kilometres అయితే వారంటీ ఉంటుంది. అదే మీరు మోటార్ కంట్రోలర్ వెహికల్ వారంటీ తీసుకున్నట్టయితే వన్ ఇయర్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మీరు వారంటీలు అయితే క్లెయిమ్ చేసుకోవచ్చండి. ఇక కింద చాసీ కూడా చూసారు కదండి, చాలా హెవీ చాసెస్ అయితే ఇచ్చారనమాట. సో క్వాలిటీలో మాత్రం ఎక్కడ రాజీ పడలేదండి. ఇప్పుడైతే మనం డ్రైవర్ సీట్ లోనికి వెళ్ళిపోదాం. డ్రైవర్ సీట్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. బ్యాక్ రెస్ట్ కూడా ఇచ్చారు డ్రైవర్ కి. కీ అయితే చూసారు కదా, atul కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత ఇదొక కీ, ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డోర్ ఓపెన్ చేయడం కోసం అని చెప్పేసి నాకు చూసారు కదా. సో ఇప్పుడైతే మనం డాష్ లో అయితే ఏముందో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రీమియం డాష్ అయితే ఇచ్చారండి. సో లాకబుల్ గ్లో బాక్స్ అయితే దీంట్లో లోపల వచ్చిందనమాట. బిలాంగింగ్స్ అన్ని పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మనం స్టీరియో సిస్టమ్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు అండి. ఇక్కడ స్పీకర్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. హైడ్రాలిక్ బ్రేక్ సెటప్ అని చెప్పాను కదా, హైడ్రాలిక్ ఫ్లూయిడ్ అయితే యూస్ చేస్తారు. సో బ్రేక్ అయితే ఇదన్నమాట. బ్రేకింగ్ కూడా బాగానే ఉంది. ఇక్కడ మనం కాల్ పెట్టుకోవడానికి కూడా బాగానే ఉందన్నమాట. ఇక్కడ హ్యాండ్ బ్రేక్, ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ క్లస్టర్ లో ఉన్నటువంటి హ్యాండిల్ బార్ లో కన్సోల్ అయితే చూద్దాం. సో హ్యాండిల్ బార్ అయితే చూసారు కదా, ప్రీమియం అయితే ఉందన్నమాట. హ్యాండ్ గ్రిప్స్ ఇదంతా కూడా ఇక్కడ atul బ్యాజింగ్ అయితే ఉంది. ఇక్కడైతే మనం హై బీమ్ లో బీమ్ స్విచ్ అయితే ఉందన్నమాట. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. హార్న్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ రైట్ సైడ్ కన్సోల్ తీసుకున్నట్లయితే ఇక్కడ డ్రైవ్ మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. న్యూట్రల్, డ్రైవ్, రివర్స్ అని చెప్పేసి త్రీ మోడ్స్ అయితే ఉన్నాయి. ప్రెసెంట్ అయితే న్యూట్రల్ లో ఉండాలన్నమాట బండి. హ్యాండిల్ లాక్ అయితే కింద నుంచి చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉందండి. ఇక లెఫ్ట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే హజార్డ్ స్విచ్ అయితే ఉంది, వైపర్ స్విచ్ అయితే ఉంది, హెడ్ లైట్ ఆఫ్ ఆన్ అనమాట. హెడ్ లైట్ స్విచ్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఉందో, మన మొబైల్ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ మన పర్స్ కానీ లేదంటే కాయిన్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు క్లస్టర్ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ డిస్ప్లే అయితే కలర్ డిస్ప్లే అయితే ఉందండి. ఇక్కడ బ్యాటరీ ఛార్జింగ్ అయితే ఇక్కడ చూపించేస్తా ఉంది, చూసారు కదండి. దాని తర్వాత ఇక్కడ స్పీడోమీటర్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. టాప్ స్పీడ్ అయితే యాభై వెళ్తుందండి. ఒకటే మోడ్ ఉంటుంది అనమాట. దానికి ఇది న్యూట్రల్ లో ఉంది కదండి. మనం డ్రైవ్ లో పెట్టామంటే డ్రైవ్ మోడ్ లోనికి అయితే వెళ్తాం, లేదా రివర్స్ లో పెట్టామంటే రివర్స్ మోడ్ లోనికి అయితే వెళ్తాము. రివర్స్ పార్కింగ్ బజర్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ మనకి పవర్ ఎక్కువ అనేది మనం వెళ్తున్న స్పీడ్ ని బట్టి అయితే ఉంటుంది. దాంతో ట్రిప్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. బ్యాటరీ పర్సంటేజ్ అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ సెట్ లోనికి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ మనకి ఓడోమీటర్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మారుతూ ఉంటాయి అనమాట. సో ఓడోమీటర్, ట్రిప్ మీటర్, చిన్న బ్యాటరీ వోల్ట్స్ లో కనిపిస్తుంది, పెద్ద బ్యాటరీ పర్సంటేజ్ లో కనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం అయితే చెప్తానండి, దీంట్లో మంచి సేఫ్టీ ఫీచర్ అయితే ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం డ్రైవ్ మోడ్ లో పెట్టేసి బండి రన్ చేస్తా ఉన్నాం, ఇంటికి తెచ్చిన తర్వాత బండి అయితే ఆపేసాం అనమాట. ఆపేసి మనం కీ అయితే తీస్తాం, వెళ్ళిపోయాము. మన పిల్లలు కీ పెట్టేసి ఇది ఆన్ చేసిన తర్వాత డ్రైవ్ మోడ్ లో ఉంది కదా, ఇలా అన్నామంటే వెళ్ళదన్నమాట. న్యూట్రల్ లోనికి అయితే వెళ్ళిపోద్దండి. ఇక్కడ మళ్ళీ న్యూట్రల్ మోడ్ లో పెట్టి డ్రైవ్ మోడ్ లో పెడితేనే ముందుకు వెళ్తుంది. డ్రైవ్ మోడ్ లోకి వచ్చింది చూసారు కదా. సో ఈ విధమైనటువంటి సేఫ్టీ ఫీచర్ అయితే ఉంది. మనం ఏ మోడ్ లో అయినా సరే న్యూట్రల్ గా అయితే వెళ్ళిపోద్ది మనం ఇగ్నిషన్ ఆఫ్ చేసిన తర్వాత. ఇప్పుడైతే atul నుంచి వచ్చినటువంటి Riktwin thirteen point two kilo watt hour lithium ion battery కలిగినటువంటి ఈ పాసింజర్ కమర్షియల్ వెహికల్ యొక్క ప్రైస్ అయితే నాలుగు లక్షల యాభై వేలు అయితే ఉంటుందండి. అతి తక్కువ డౌన్ పేమెంట్ అయితే ఈ వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ ని బట్టి చాలా తక్కువ డౌన్ పేమెంట్ అయితే మీరు పొందొచ్చు అనమాట. ఇది ఫైనల్ గా ఈ వెహికల్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే. మరి ఈ వెహికల్ యొక్క టెస్ట్ రైడ్ గురించి కానీ, ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి కానీ, ప్రైస్ గురించి కానీ మన రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరులో ఉన్న యూవీ ఆటోమోటివ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.